మీ ఆదరణ, మీ ప్రోత్సాహమే మాకు తొలి గెలుపు. ఇలాగే మాకు సహకరిస్తారని ఆశిస్తూ ఈ వీడియోస్ చేస్తున్నాం. మీరు ఆదరిస్తే ఇలాంటి ఎన్నో సిరీస్లు చేస్తామని విన్నవిస్తూ మీ సినిమా బాయ్స్.
లేవురా, పొద్దెక్కింది ఇంకా బర్రెలాగా అనుకున్నావు. పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి. ఎంత సేపు అనుకో లేవురా.
ఎడిగిరా?
చేపలకు మనకు.
చేపలకా?
అరే ఆయనకేమో పని ఉన్నట్టుంది.
అరే ఆయనకు పెళ్ళే కాలేదు, పని ఏముంటదిరా?
పిల్లగాడు పెళ్లి చేసుకుని లేడంటమ్మా, మరి ఎప్పుడు చేసుకుంటాడేమో.
ఏమయ్యా, చేసుకుంటావా పెళ్లి? ఎట్లా మాకు దావత్ లేదా?
లిగానంతో మాట్లాడితే మాయ చేత పోతుంది, వీడికి వెళ్ళిపో.
పెళ్లి కావాలంటే మనరా ఏం కావాలి?
జాబ్ ఉందా?
లేదురా.
లవర్ ఉందా?
అది ఉంటే ఇంత కష్టమైన వస్తుండ్రా, ఎప్పుడో చేసుకుంటుంటే.
ఓ పది ఎకరాల భూమి ఉందే.
ఉండకూడదు ఇక. నేను తాగేసి ఇల్లులో పడేసి పోతా.
నీకు ఒక పిల్ల నెంబర్ అడిగిందనా?
అమ్మా అమ్మా అమ్మా, ఏడున్నావే?
ఏమారా అంతగానో మారుస్తున్నావు, ఏమైంది?
రామా, నీకు మంచి ముచ్చట చెప్తా.
ఏం చెప్తున్నావు? నాకు శుభవార్త ఏంది చెప్పు. నువ్వు చెప్పేది ఎప్పుడు చెప్తా చెప్తా అంటావు, ఎప్పుడు చెప్పవు?
అరే నాకు పెళ్లి కాలే పెళ్లి కాలే అన్నావు కదమ్మా, నాకు ఇప్పుడు పిల్ల దొరికిందే.
ఏంది చెప్పు. ఆ, అంత మంచి పిల్ల పిల్ల ఆడుండదు అంత మంచి పిల్ల.
ఏ అమ్మా, నాకు కూడా పిల్ల దొరికిందే, నేను కూడా పెళ్లి చేసుకుంటా.
ఎంత చల్లటి ముచ్చట చెప్పినావు బిడ్డ, మంచిగా చెప్పినావు. తీసుకొని రాపో పిల్లని, మంచిగా పెళ్లి చేసుకుంది. ఏడ చేసుకుంటావు పెళ్లి?
ఇంకేం చేసుకుంటాం అమ్మా, నేనే చేసుకుందాం.
లేదు ధూమ్ ధామ్లో చేస్తాం, మంచి పిల్లలు తీసుకొని రాపో, తగ్గేదే లేదు, నువ్వు పో తీసుకురాపో.
ఈ మాత్రం ధైర్యం ఇస్తా నేను తెచ్చిపోతా, పొంగిపోతా, లేచిపోతామా?
పోరా లేచిపోతాను పీత చూడు, మంచిగా పెళ్లి చేస్తా నేను.
అరే అమ్మా అది కాదే, పొంగిపోతానా పోయి లేచిపోతానా?
లేదు లేదు లేదు, నేను పెళ్లి చేస్తా, నీకేం కుదే కానీ మంచి పిల్లని తీసుకొని రా, మంచి పెళ్లి చేస్తా పోనాడు, పో తీసుకొని రాపో.
తీసుకొస్తామా?
అంటే నువ్వు లేచిపోతా మాత్రం అనకు.
ఏ, అట్లేం లేదులేమా, మనం ఈయన చేసుకుందాం.
నేను పెళ్లి చేస్తా, నాకు చూపియాలే కోడలు, నాకు నచ్చాలి, మంచిగా నచ్చితేనే చేస్తా నేను పెళ్లి, లేకుంటే చేయను.
నీకు చూపించినాకనే నేను పెళ్లి చేసుకుంటా. సరే అమ్మా,
అట్లా చూడు.
సరేనమ్మా, మరి నేను పోయి నెంబర్ తీసుకొని వస్తా వాళ్ళ దగ్గర.
ఇంతకు పిల్లుందే లేదురా, నేను కొడతా అంటా అని చెప్తున్నావా? పిల్లుందే లేదా? చీపురు కడతాను కొడుతున్నా అని చెప్తున్నావా ఎట్లా?
ఏ లేదమ్మా ఉంది, వెంకయ్య నాకు చెప్పిండు, నెంబర్ తీసుకురానికైనా పోతున్నా నేను.
ఇంతకు పిల్ల బాగుందే లేదురా? ఊకే అడ్డం దొడ్డం పిల్లని చూసినావా? లేకుంటేనంటే కొడతా చూడు.
ఏమోనమ్మా ఆ పిల్ల ఎట్లుంది నాకు కూడా తెలియదు, వెంకయ్య చెప్పిండు.
ఈసారికి ఓకిలుగా కసు కూడా నొప్పిస్తా ఈసారి నువ్వు అట్లా చేసినావంటే బట్టలు కూడా ఉతికిపిస్తా. మంచి పిల్లని చూసి చేసుకోని చెప్తున్నా కదా,
లేదమ్మా వాడు వెంకయ్య చెప్పిండు, నేను తీసుకొస్తాలే, నువ్వేం ఫికర్ చేయకు.
తీసుకొని రా కానీ మంచి పిల్లని తీసుకొని రా, నువ్వు అడ్డం దొడ్డం తీసుకురా తీసుకురా పోనాడు.
సరే అమ్మా పోయేస్తా మరి.
పోయిరా.
శ్రీశైలం అన్న వస్తానంటే పిల్ల నెంబర్ ఇస్తా అంటే ఇటు వస్తలేడు.
వెంకయ్యకి ఫోన్ చేద్దాం, వాడు ఏడున్నాడు.
ఆయననే ఫోన్ చేసింది. హలో,
అరే వెంకీ ఏడున్నావురా?
నేను మా బోర్ కానే ఉండా.
బోర్కాడున్నావా? సరేరా వస్తున్నా లేరా, నాకు నెంబర్ ఇరా తొందరగా.
దానా నువ్వు ఎంత ఖుషి పడతావు చూద్దా.
అరే వస్తున్నా లేరా, వస్తున్నాలే.
అరే గాలి అంటే ఎక్కడ?
అరే గాలాలు గడ్డం పెట్టింట్రా, ఎవడైనా దొంగనా కొడుకులు గాలాలు ఎత్తుకపోయారు. గాలాలు ఉండి చేపలు పట్టుకొని కట్టెలు లేకుండా కలుసుకొని రా. అరే ఆడ లవర్లేని ఆయన వస్తారా?
అరే నల్ల వస్తాంగా తర్వాత చెప్తా కానీ ముందు మీరేడికెళ్ళండి రా.
మేము చేపలకు ఏంటి మన
చేపలు పడలేనట్లున్నాయి, ఉట్టి చేతులతో ఉప్పుకుంటొచ్చారు.
గాలాలు గడ్డంలో పెడితే ఎవడేమో దొంగనా కొడుకులు ముగ్గురు ఇద్దరు ఎత్తుకొని పోయిర్రు.
అరే మీకు చేపలు దొరకలేం కానీ నాకు నా లవర్ దొరికిందిరా. లవర్ లేనాడు అంటుంటారు కదా, ఇప్పుడు మనకు లవర్ దొరికిందిరా.
అరే అన్నకు ఒకప్పుడు లవర్ లేకుండా ఇప్పుడు లవర్ దొరికిందంటారా?
ఆ టైం రాదు, ఈ టైం అట్లా వస్తుంది అది ఆయనకు.
అదేరా మన రేంజ్.
నీకు లవర్ ఎప్పుడు దొరికిందనా?
అరే ఈ రోజు దొరికిందిరా. ఆ పిల్లనే నా నెంబర్ అడిగింది. అదిరా మన రేంజ్ అంటే. సిరిగాడు అంటే ఏమనుకుంటే లవర్ లేనాడు కాదు, లవర్ ఉన్నాడు. చూపిస్తా నేనేందో. ఏయ్ నా లవర్ ఎట్లుంటుంది తెలుసా? ఒక రేంజ్లో ఉంటుందిరా.
అంత బాగుంటుందా?
ఎంత బాగుంటుంది అంటే ఏమోరా నేను కూడా చూడలేదు.
అయితే నీ పెళ్ళి అయినట్లనే పటానా.
ఏ అవుతుందిరా, మీరేం టెన్షన్ పెట్టుకుని, నాకు లవర్ దొరికింది అవుతుందిలే. అయినా మీతో మాట్లాడి నా టైం వేస్టా, నేను పోయి నా లవర్ నెంబర్ చేసుకుంటా. అయినా మీతో మాట్లాడి టైం వేస్ట్, బచ్చగాలు చల్లండి.
అరే అన్న మనం బచ్చాలంటున్నాం రా, మనకు టైం వస్తుంది రా. అన్న లవర్ కూడా లేట్ అప్పుడు చెప్తాం రా టైం వచ్చినప్పుడు.
టైం వస్తుంది.
టైం వస్తుంది మనకు.
అరే నీకు ఒక విషయం తెలుసారా?
ఏందిరా?
సిరియానికి వీళ్ళలో ఎవరుందిరా?
అరే లాస్ట్ కోసం వాడికి లవర్ దొరికిందారా? అరే ఈ విషయం నీకెట్లా తెలుసురా?
నాకు వెంకయ్య గారు చెప్పిండ్రా.
అరే ఇదేంద్రా, నాకేమో పెళ్లి చేసుకుందామంటే పిల్లలు దొరుకుతలేరు, ఈ బోధ రేపు ఎదురు కట్నం ఇచ్చిన అమ్మాయిలు దొరుకుతలేరు, వానికి లవర్ ఎట్లా దొరికిందిరా?
ఏమరా జనరేషన్ అట్లుంది, ఏం లేనివానికి అమ్మాయిలు పడుతుండ్రు. నేను ఊర్లో మస్తు ట్రై చేస్తున్నారా, ఎవరు పడతలేరు.
మరి ఎట్లా చేద్దాం రా?
సన్యాసులా కలిసిపోదాం రా.
ఏమ్రా సిరి ఉషామిన పోతున్నావు, ఎక్కడికి?
అరే ఆ రోజు ఏమన్నారా?
ఏమన్నా?
పిల్ల దొరకదన్నావు కదా,
అవు
పది ఎకరాల పొలం ఉంటే కానీ జాబ్ ఉంటే కానీ దొరకదన్నావు కదా.
అవు అన్నా.
ఈరోజు రా నా రేంజ్ని బట్టి అదే ఆటోమేటిక్ వచ్చేసింది.
ఏంది
పిల్లరా ఆల్రెడీ నా నెంబర్ తీసుకున్నది తీసుకున్నది
తీసుకున్నదే? నీకు ఇంత పెద్ద దొరికిందా?
అవునరా, ఆ పిల్ల నా నెంబర్ కావాలని ఇంకేం ఫోన్ చేసింది. అదేరా మన రేంజ్.
ఆమె నెంబర్ తీసుకుని ఫోన్ చేసిందా నీకు?
అవునరా, అట్లుంటుంది మనతో మరి.
అంటే నీకేదో ఉందిరా,
అరే నీకు కుళ్ళురా నాకు పిల్ల దొరికిందని. నువ్వు సంబంధాలు చూడరా అంటే పది ఎకరాల పొలం గల జాబ్ కావాలన్నావు. ఇప్పుడు చూడు మనకు ఫ్రీగా వచ్చింది. అదేరా మన రేంజ్. నువ్వు కావాలని
నీకేదో ఉందిలే.
ఏం లేదు, ఆ పిల్లనే ఉంది నాకు, పిల్ల ఫ్రీగా దొరికింది.
దొరికిందా?
అదేరా మన రేంజ్. ఇది అయినా నీతో మాట్లాడే టైం వేస్ట్లే. మామా
చెప్పాలుడా,
ఏం చేస్తున్నావు మామా?
కాయ వినిపిస్తున్నావు, కూలీలు కనిపిస్తలేరు వెనక.
చూడలేదు మామా. నీ దోస్తులు ఎక్కడైనా మామ మరి?
దొంగ కొడుకులు చెప్పకుండా మందానికి పోయినాడు నోయ్.
అంటే మొత్తానికి నేను ఉత్తరం చేసిర్రు.
పెళ్ళి అయినాకనే కనిపి మన మళ్ళీ కనపడుతున్నావు.
అరే మామ నాకు కూడా పిల్ల దొరికింది, నేను కూడా పెళ్లి చేసుకుంటున్నా.
అంత లేదులే, నీకు పిల్లని ఎవరు ఇస్తారు కానీ.
లేదు మామ, ఆల్రెడీ ఆ పిల్లనే నా నెంబర్ తీసుకున్నది, నీకు తెలియదు.
అయితే మా నీవు కూడా మా మా జత కలిసిన వాళ్ళే ఇక, మా లేకనైతే
అదేంది మామ అంత మాట అన్నావు?
నీ కింద కూర్చో చెప్తా.
చెప్పు మామ.
ఇంకేముందో, ఇక పెళ్లి కాకన్నా ముందు పిల్ల కోసం, పెళ్ళి అయినాక పిల్లల కోసం, మాలేక మాలేక ఇక తయారైనావు నీవు ఇక. అల్లుడా, మొత్తానికి మన జీవితం ఆడోళ్ళ చేతిలో నలగవాల్సిందే ఇక.
అదేంది మామ అంత మాట అన్నావు ఒకటిసారి?
అంతేనో, ఇప్పుడు ఆడోళ్ళ ప్రపంచం ఉంది.
అదేంది మామ అంత మాట అన్నావు?
ఇప్పుడు నీకు అర్థం కాలేదు, పెళ్ళం వచ్చినాక తెలుస్తుంది.
అంతే అంటావా మామ? సరే మామ, నేను పోయి ఆ పిల్లని మాట్లాడొస్తా జరా.
మా దావత్ ఏమన్నా ఇయ్యాలి కదా నువ్వు.
కాదు పెళ్ళైనాక ఇద్దాంలే మామ.
దావత్ ఇవ్వకపోతే పిల్ల దొరకదు. నన్ను నన్ను కాదని పిల్ల ఇయ్యరు.
ఆ మాట అనకులే మామ, అంత లేదులే. నాకు ఆల్రెడీ నా ఆ పిల్లనే నా నెంబర్ తీసుకున్నది. నాకు కూడా పిల్ల దొరికింది, నేను కూడా పెళ్లి చేసుకుని పోతున్నా.
సరే పోవోయ్, దావత్ ఇవ్వకుండా నీకు పిల్ల దొరికింది నేను చూస్తా కానీ.
అట్లా ఏం లేదు, ఆల్రెడీ ఆ పిల్లనే నా నెంబర్ తీసుకున్నది, నేను చూస్తా ఇక.
వెంకీ గాడు ఏం చేస్తుంటాడు దగ్గర నెంబర్ తీసుకొని ఎట్లా మాట్లాడాలనో నాకైతే మస్తు ఇది అనిపిస్తుంది, ఫీల్ వస్తుంది మస్తు. అరే వెంకీ ఉన్నారా? అరే వెంకీ అర్జెంటుగా నెంబర్ ఇరా, పిల్లతో ఎప్పుడు మాట్లాడలేదురా, నేను కొద్దిగా మాట్లాడితే ఈరా తొందరగా ఈరా.
ఎప్పుడు పిల్లలేదు పిల్లలేదు అంటే నెంబర్ ఇస్తా పటానా మాట్లాడదు సంతోషంగా. ఎంత మాట్లాడతావు మాట్లాడు.
అరే ఈరా నెంబర్ ఈరా, తొందరగా ఈరా, మాట్లాడదాం ఈరా, ప్లీజ్ రా ఈరా
అరే ఆగానా ఇస్తుండా.
ఈరా తొందరగా ఈరా మాట్లాడదాం.
ఫోన్ లేదానా?
అరే ఫోన్ లేకపోవడేందిరా, ఫోన్ లేదు పిల్ల లేదు అని చెప్పిన అనుకో నన్ను మా అమ్మ చంపుతారా నాయన. చూడరా ఒకసారి చూడరా, బాగా చూడరా ప్లీజ్ రా.
అరే అరే నిజం లేదన్నా ఫోను, నీవే చూడు.
వా ఇప్పుడు నా పరిస్థితి ఎట్లుంటదంటే,
పిల్లాడు ఉండదురా, చూసినవా ఏం చేసినావు ఇంతకు?
అమ్మా నేను చెప్పేది విన్నామా?
నన్ను ఎర్రిదాన్ని చేసినవా ఎట్లా? ఏ సంపుతా చూడు కొడుకో, ఉండదే లేదా పిల్ల?
లేదమ్మా నేను చెప్పేది. అందరికీ నమస్కారం. ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరు గిట్లా సపోర్ట్ చేస్తే గిట్లాంటి వీడియోలతోటి మరెన్నోసార్లు మేము ముందుకు వస్తుంటాం. అయితే మన ఛానల్ నేమ్ మార్చడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. మేము ఫ్యూచర్లో సినిమా చేయాలనుకుంటున్నాం, మంచి మంచి సినిమాలు వెబ్ సిరీస్ తీయాలనుకుంటున్నాం. కాబట్టి మన ఛానల్ నేము సినిమా బాయ్స్ అని పెట్టేసినాం. మీ అందరి సపోర్ట్ ఉంటే మేము సినిమా తీస్తాం, ఇంకేమేమో చేస్తుంటాం. కాబట్టి మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.